Hello everyone, welcome again and welcome back to Suchitra vlogs. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారు కదా? సో ఇంకెందుకు ఆలస్యం, ఇవాళ వీడియో చూడండి. సో ఫ్రెండ్స్, ఇవాళ సింపుల్ డిన్నర్లో భాగంగా నేను మీకు నో ఆనియన్ నో గార్లిక్ అంటే ఉల్లి వెల్లుల్లి లేనటువంటి కూరలు చేయబోతున్నాను. మరియు ఇవాళ చూపించబోయే మూడు రెసిపీస్ కూడా చాలా ఈజీ, తక్కువ టైంలో అయ్యేవి. అండ్ రెండు రెసిపీస్ అయితే మనము నెయ్యి వాడుకుంటూ తక్కువగానే ఎలా చేసుకోవచ్చో చూపిస్తున్నాను. ముందుగా అయితే రసం మరగాలి కాబట్టి కొత్తిమీరను టొమాటో కట్ చేసి నేను మిక్సీ పెట్టేస్తున్నాను. ఎందుకు మిక్సీ పట్టుకుంటున్నాను అంటే టొమాటో ముక్కల్ని ఏరి పక్కన పడేయకుండా కొత్తిమీర పడేయకుండా ఉంటారు. అదే కాకుండా ఇట్లా బ్లెండ్ చేయడంలో కలర్ఫుల్గా అవుతుంది, మోరోవర్ టేస్టీగా కూడా వస్తుంది. ట్రై చేయండి. సో దీన్ని ఇప్పుడు మిక్సీ చేసేసి దీంట్లో తగినంత ఉప్పు, పసుపు, చారు పొడి వన్ టేబుల్ స్పూన్ యాడ్ చేసి వన్ రూపీ కాయిన్ సైజ్ చింతపండు మాత్రం యాడ్ చేస్తున్నాను. ఎందుకంటే ఆల్రెడీ మనము ఇందులో వేసేసాము కదా టొమాటో, మరీ ఎక్కువ అయితే ట్యాంజీగా అయిపోతుంది కాబట్టి. సో ఈ విధంగా అస్సలు వేస్ట్ చేయకుండా మొత్తం కూడా వాటర్తో చేయొచ్చు. చూస్తున్నారా నా వెనకాల ఎలా ఉందో, మొత్తము ఇదంతా కూడా సర్దుకోవాలి. ప్రణవి అన్నీ తీసి ఆడుతుంది దేవుడి సామాన్లు. సో వంట చేస్తూ ఇల్లు కూడా సర్దేసుకుని ఆ తర్వాత డిన్నర్ చేసేసి మీకు ఈ వీడియోని అప్లోడ్ చేసేస్తాము. ఇంకొక రెసిపీ వచ్చి కొత్తిమీరకు పచ్చిమిరపకాయతో పచ్చడి. టూ మినిట్స్లో అయిపోతుంది. మీరు నమ్ముతారో నమ్మరో, జస్ట్ టూ మినిట్స్లో అయిపోతుంది. అండ్ ఇంకొకటి పొట్లకాయలు కనిపిస్తున్నాయి కాబట్టి పొట్లకాయలు కూడా కూర చేస్తాను. ఇది పచ్చని చేసే వాళ్ళు ఉంటారు, బాలింతలు ఉంటారు చూడండి, అంటే పోస్ట్ డెలివరీ ఇది తినాలి. అంటే పచ్చం కూరల కింద బీరకాయ పొట్లకాయ పెడతారు కదా, ఇది చాలా బాగుంటుంది. అండ్ నేను వాయిస్ ఇస్తుంటే పక్కన మంచి వర్షం కూడా పడుతుంది, వినిపిస్తుందా మీకు? సో చక్కగా మనకి రసం అన్నది ఇప్పుడు మరుగుతూ ఉంటుంది. ఈ లోపల పొట్లకాయ కట్ చేసుకుందాం. ఇక్కడ నేను ఇంకొక టిప్ చెప్తూ ఉంటాను, వింటూ ఉండండి. పొట్లకాయలు, కాకరకాయలు, బీరకాయలు, దొండకాయ, బీరకాయ కాదులేండి దొండకాయ, ఇలా కొన్ని కూరలు ఉంటాయి. వీటన్నిటిలో ఏంటి అంటే ముందుగా మనం కట్ చేసిన తర్వాత ఉప్పు వేసి ఒక ఐదు పది నిమిషాలు పక్కన పెట్టామనుకోండి, దాంట్లో ఉన్న వాటర్ అంతా తొందరగా కిందకి సెటిల్ అయిపోతుంది. పిండి మనం పోపు వేసుకుంటే కూర కూడా తొందరగా మగ్గుతుంది, టేస్టీగా కూడా ఉంటుంది. అండ్ నేను పొట్లకాయలు అయితే కట్ చేస్తున్నాను. ఈ మొత్తం రెసిపీకి నాకు ఇవాళ three spoons of ghee and half teaspoon of oil పట్టింది. సో చూడండి, మనం ఆయిల్ అయినా ఫ్యాటే, ఘీ అయితే హెల్దీ ఫ్యాట్. అప్పుడప్పుడు ఇట్లా కూడా చేసుకోండి. నేను మొన్న ఘీ తయారు చేశాను కాబట్టి నేను అదే దాంతో చేస్తున్నాను. స్మెల్ కూడా బాగుంటుంది, వంట రుచి కూడా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి మీరు కనుక హోమ్ మేడ్ ఘీ వాడే వాళ్ళు అయితే కనుక. సో ఇప్పుడు నేను ఇవి కట్ చేసి ఉప్పు వేసి పక్కన పెట్టి మళ్ళీ నేను మీకు కనిపిస్తాను ఉండండి. సో ఉప్పు వేసిన తర్వాత ఒకసారి మిక్స్ చేసుకోండి, పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనము మిగతా పని చూద్దాము. ఇక్కడ నేను కూర కట్ చేసింది పక్కన పెట్టిన తర్వాత ఇప్పుడు బియ్యం కడిగేసి రైస్ పెట్టేస్తాను. సో మనకి రసం రైస్ అన్నవి అయిపోతూ ఉండగా మిగతా పని చేసేసుకుందాం. లైక్ చారు పోపు, పచ్చడి పోపు అండ్ పచ్చడి మిక్సీ చేసుకోవడం. మీకు ఈ లోపల పచ్చడికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చెప్తాను. రాసుకున్నా పర్వాలేదు, పచ్చడి చేసేసుకున్నా పర్లేదు, అంత ఈజీ. ఫ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళండి. వెళ్ళారా? కొత్తిమీర ఉందా? తీసి శుభ్రం చేసుకోండి. మీరు కొత్తిమీరకి తగ్గట్టు పచ్చిమిరపకాయలు అండ్ మీ కారం ఎంత తినగలరో ఆ లెవెల్కి తగ్గట్టు తీసుకోండి. ఇక్కడ నేను త్రీ టు ఫోర్ పచ్చిమిరపకాయలు, త్రీ ఎండు మిరపకాయలు తీసుకున్నాను. చింతపండు కూడా జస్ట్ ఒక్కసారి కడిగితే సాఫ్ట్ అవుతుంది, అలా తీసి సాల్ట్ వేయండి. సాల్ట్ వేసి మొత్తం మిక్సీ తిప్పేస్తే మనకి పచ్చడి అన్నది వచ్చేస్తుంది. వాటర్ యాడ్ చేయొద్దు, డ్రైగా ఉండాలన్నమాట. లైక్ కచ్చా పచ్చాగా నలిగినప్పుడు ఎలా ఉంటుంది మన అల్లం వెల్లుల్లి పేస్ట్, అలా ఉంటుంది అన్నమాట ఇది కూడా. సో బియ్యం అయితే నేను ఇట్లాగే పెడతాను, ఏమంటారు water one is to two అలా పొయ్యను, తెలిసిపోతుంది కదా ఈ నాలుగు వేళ్ళు మునిగితే. సో కుక్కర్ పెట్టేసుకున్నాను. ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ నెయ్యి తీసుకుంటున్నాను. దాంట్లో ఆవాలు, జీలకర్ర, ఇంగువ, కరివేపాకు వేసి రసంలోకి పోపు పెడుతున్నాను. మీరు అడగచ్చు స్పూన్ ఎందుకు వాడవు అని, బద్ధకం అండి, అప్పుడు పని అయిపోవాలి అన్న ఆత్రంలో అలా వాడేస్తూ ఉంటాను నేను. తర్వాత అయ్యో అనిపిస్తూ ఉంటుంది. ఇట్స్ హ్యా it's okay కదా, అందరూ చేసే పని. ఆవాలు అయిపోయాయి, అన్నీ కట్ చేసి బాటిల్లో పోసిన తర్వాత ఇంకా కొంచెం ఈ ప్యాకెట్లో ఉన్నాయి, అవి ఇలా వాడేసి పడేయచ్చులే అని ఇప్పుడు యాడ్ చేశాను జీలకర్ర అండ్ ఇంగువ వేసుకుందాం. మీరు ఇంగువ తినండి, డైజెస్టివ్ సిస్టమ్కి, డైజెషన్ బా I mean to say డైజెషన్కి చాలా మంచిది. అండ్ హ్యాండ్ఫుల్ ఆఫ్ కరివేపాకు. మీరు కావాలంటే ఇందాక గ్రైండ్ చేసిన దానిలో కరివేపాకు కూడా వేసి గ్రైండ్ చేసేసుకోవచ్చు, పక్కన తీసి పడేస్తారు అనుకుంటే. తినండి, కరివేపాకు తింటే బాలనేర్పు రాకుండా చక్కగా ఉంటుంది, ఎటువంటి కెమికల్ కలరింగ్ చేసుకోక్కర్లేదు. సో అంతే, టొమాటో రసంకి పోపు రెడీ అయిపోతుంది. అండ్ మీరు ఈ లోపల మిక్సీ చేసిన పచ్చడి ఉంటుంది కదా, దానికి కూడా పోపు చూపిస్తాను, చూస్తూ ఉండండి. మీకు నచ్చుతున్నాయి నా simple vegetarian recipes అని చెప్పి నేను వీక్లీ ట్వైస్ పెడతాను అన్నాను కదా, అందుకనే షేర్ చేస్తున్నాను. సో డిన్నర్కి ఇన్ని ఐటమ్స్ ఏంటి అనుకోకండి, మంచి డైజెషన్ అయ్యేవే చేసాం మనం. కొత్తిమీరలో ఐరన్ ఉంటుంది, హిమోగ్లోబిన్కి మంచిది. సో ఎక్కువ తింటూ ఉండండి. బీట్రూట్, కొత్తిమీర, కివి ప్లేట్లెట్స్ పెంచుతుంది. పపాయ పచ్చిది ఉంటుంది కదా, ఇలా చాలా మనకి నేచర్లో దొరికేవే ఉన్నాయి. పోపు అయిపోయింది. ఇంకా మనం పచ్చడికి పోపు వేసుకుని పచ్చడి చేసేసుకుందాం రండి. మనకి రసం రెడీ, రైస్ రెడీ. ఇప్పుడు పచ్చడిలోకి పోపు చూడండి. ఆవాలు, మినప్పప్పు అండ్ ఇవి రెండు వేగిన తర్వాత కొంచెం అంతా ఒకటి రెండు ఎండుమిర్చి తుంచి వేసుకుంటే అవి క్రిస్ప్గా ఉంటాయి కదా, గలగల్లాడుతూ అన్నంలో కొరుక్కు తింటే బాగుంటుంది అన్నమాట. సో ఒక నిమ్మకాయలో సగం అంత చింతపండు తడిపి, I mean కడుక్కుని, ఉప్పు మూడు ఎండుమిర్చి తీసుకున్నాను నేను. ఉప్పు అడుగును వేయడం వల్ల ఏంటంటే కారణం నలుగుతుంది ఫాస్ట్గా అని చెప్పి. అండ్ కొత్తిమీరని నేను కట్ చేశాను, నాలుగు మిరపకాయలు పచ్చివి కూడా వేసుకోవడం జరిగింది. వీటిని ఒక్క తిప్పు తిప్పేద్దాం మనం, వచ్చేసేయండి పచ్చడి అయిపోతుంది. సో మనకి పచ్చడిని ఇప్పుడు కప్లోకి తీసేసుకుంటున్నాను. మీరు కారంని పట్టుకుంటే చేతి మంట అనిపిస్తే వేరే స్పాచులా are spoon ఏదైనా వాడండి. చూసారు కదా, దీంట్లో ఇప్పుడు వేయించి పక్కన పెట్టుకున్న పోపుని వేసుకున్నాను. అంతే అండి, చాలా సింపుల్. కొత్తిమీరకు కారం అంటారు దీన్ని.
రెడీ అయిపోయింది. యాక్చువల్గా దీంతో మీరు గారెలు నంచుకోవచ్చు, ఇడ్లీ తినచ్చు, దోశ తినచ్చు, ఎట్లయినా మీరు వాడచ్చు. లంచ్లో కూడా కలుపుకొని తినచ్చు. చూసారు కదా, నేను వాటర్ ఏం యాడ్ చేయలేదు. కడుక్కున్న కొత్తిమీర, కడిగిన చింతపండులో ఉన్న తడి సరిపోతుంది. పాడవకుండా కూడా ఉంటుందండి ఫ్రిడ్జ్లో పెట్టుకున్న బయట ఉన్నా కూడా. అండ్ ఇక్కడ మనకి చూసారు కదా, పొట్లకాయలు పిండినప్పుడు ఇలా వాటర్ రావాలి. సో మొత్తం నేను స్క్వీజ్ చేసేసుకుని వస్తాను, చూస్తూ ఉండండి. మొత్తం ఇలా పిండిన తర్వాత కలెక్ట్ అయింది కదా వాటర్ అంతా, మనం ఏం చేయక్కర్లేదు, పక్కన పడేయచ్చు. అండ్ ఇప్పుడు పోపు వేసుకుందాం. నేను ఒక one and half tablespoon oil తీసుకున్నా, కొంచెం తగ్గించవచ్చు, నాన్ స్టిక్ ప్యానే కాబట్టి. అందుకే అంటారు స్పూన్ వాడాలి అని, మనకు కొంచెం బద్ధకం. సో చూసారు కదా, కొంచెం కొంచెం ఎక్కువైంది అనిపించింది, బట్ కలుపుకుంటే బాగుంది అన్నంలో, ఇంక ఎక్స్ట్రా నెయ్యి వేసుకోకుండా. మీరు కూడా ట్రై చేయండి. కొన్ని కొన్ని కూరలు నేతి పోపుతో బాగుంటే అవన్నీ నేను షేర్ చేస్తాను. అండ్ ఇక్కడ నేను తీసుకున్నాను మినప్పప్పు, ఆవాలు, ఎండుమిరపకాయలు. దీనిలో వేస్తాను కరివేపాకు కూడా, పసుపు. పోపు వేగించుకున్నాక ఎండుమిరపకాయలు కూడా వేసి కరివేపాకు వేసి అప్పుడు మనం పిండి పక్కన పెట్టుకున్నటువంటి ఈ ముక్కల్ని కూడా యాడ్ చేయండి. మీరు చేయాల్సింది ఏంటో తెలుసా, ఒక్కసారి కలియబెట్టి మొత్తం మూత పెట్టి ఇంకేమైనా పని ఉంటే నాలాగా మొత్తం పని చేసేసుకోండి. కూర అయిపోతుంది, మీకు పని కూడా అయిపోతుంది, ఫ్రెష్ అయి భోజనం చేసేయచ్చు. చూసారు కదా, చాలా ఈజీ. అసలు కూర పోపు పెడుతుంటే వచ్చిందండి స్మెల్, నా భూతో నా భవిష్యత్ అన్నమాట. ఇంకా మీరు చేసి నాకు కామెంట్ చేసి చెప్పండి నెక్స్ట్ టైం ఎలా వచ్చింది అన్నది. ఎంతమంది నా రెసిపీస్ ట్రై చేస్తున్నారు? నేనేమి ఏంటి వండర్ షెఫ్, సూపర్ షెఫ్ కాదులే, నాకేదో మాస్టర్ షెఫ్ను, నార్మల్ గృహిణి, ఇప్పుడిప్పుడే నేర్చుకుంటూ ఉంటా. నేర్చుకోవడం అంటే తినేసి ఆ టేస్ట్ని బట్టి వండేస్తూ ఉంటా తెలుసా, అడగను మళ్ళీ నామోషి. సో అయిపోయింది. పోపులో పోపులో ఇప్పుడు ముక్కలన్నీ యాడ్ చేసేసుకుని లిడ్ పెట్టేసుకుంటున్నాను.
చూసారా, కరెక్ట్గా ఒక టెన్ మినిట్స్లో మనకి ఈ విధంగా తయారవుతుంది. యాక్చువల్గా మూడు రెసిపీస్ సైమల్టేనియస్గా చేసుకుంటూ ఉంటే ఫిఫ్టీన్ మినిట్సేనండి. మీకు వీడియో కోసం చూపించాలి కాబట్టి నేను కూర లాస్ట్లో చక్కగా చూపించాను. కొత్తిమీరాకు కారం, పొట్లకాయ కూర అండ్ రసంతో మా డిన్నర్ అయితే రెడీ అయిపోయింది. అండ్ మేము భోంచేస్తున్నాం అందరం కలిసి ముగ్గురమును. తినేసిన తర్వాత చెప్పాను కదా వీడియో ఎడిట్ చేసి పోస్ట్ చేస్తానని. సో రసం చూడండి, మీకు పెరుగు అలవాటు మంచిగా చేసుకోండి, నాకులా కాకుండా ఆడ్ మ్యాన్ అవుట్ అయిపోతాము ఎక్కడికి వెళ్ళినా కూడా. సో పెరుగు తినేవాళ్ళు పెరుగు సైడ్న బౌల్ పెట్టేసుకోవచ్చు. సో పైన నెయ్యి కూడా వేసుకున్నాను because పక్కన ప్రణవ్యకి పెట్టాలి కాబట్టి. సో చూసారు కదా, no onion no garlic simple vegetarian dinner. నచ్చింది అనుకుంటాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.